హాయ్ అండి, welcome to Chandus heaven. సింపుల్గా ఈ డిజైన్ ఎలా కుట్టుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, మనం వేసుకునే ఉన్న క్లాస్ లుక్ ఉంటుందండి ఈ బ్లౌజు. చూడండి ఒకసారి, సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టేసినానండి నేను ఈ డిజైన్. ఎక్కువ కష్టం లేకోకుండా సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, పూర్తిగా చూడండి. అలాగైతే మనకి ఎక్కడ మిస్ అవ్వకోకుండా చూస్తాం కదా, అప్పుడు మనకి కన్ఫ్యూజ్ అనేది లేకోకుండా అర్థమవుతుందండి. అదే విడిచిపెట్టి స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే మళ్ళీ నేను చేసిండేది మీకు కొంతవరకు అర్థమవుతుంది, కొంతవరకు అర్థం కాదండి. ఇలా ఫస్ట్ క్యాన్వాస్తో నెక్ పీస్ కట్ చేసుకొని నెక్ జాయింట్ చేసుకొని పెట్టుకున్నానండి వైట్ క్లాత్ శారీ క్లాత్తో. ఇప్పుడు అవి మొగ్గలు పెట్టుకునే అని చెప్పి క్లాత్ ఇలా ఒక ఇంచు క్లాత్ తీసుకొని హాఫ్కి కుట్టుకుంటున్నానండి. ఈ కుట్టుకుండేదాన్ని ఇంక తిప్పేసుకొని కుట్టుకున్నాక ఆడ ఎడ్జ్లో కుట్టేసుకోవాలండి. అప్పుడైతే మనకు తిప్పేసుకునేకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక సూది మాదిరి ఉండేదాన్ని తీసుకొని ఇలా లోపలికి దూరించుకొని ఇలా దూరించుకోవాలండి. ఇలా దూరించుకున్నాక ఇంకా తిప్పేసుకోవాలా. తిప్పేసుకొని వీళ్ళ ఈ పొడుగు ఉండేదాన్ని ఒక్కొక్క ఇంచు లెంత్తో కట్ చేసుకోవాలండి. ఇలా ఒకేసారి అన్నీ మడుచుకొని కట్ చేసుకున్నామంటే మనకి లెంత్ వేరే కాకోకుండా అన్నీ ఒకే లెంత్లో వస్తాయండి. అందుకే ఇలా మడుచుకొని కట్ చేసుకుంటాను నేను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూస్తే మీకు నీట్గా బాగా అర్థమవుతుందండి, మళ్ళీ కన్ఫ్యూజ్ లేకోకుండా ఎట్లా. ఇప్పుడు ఇంకా ఈ చీరలో క్లాత్ నుంచి క్యాన్వాస్ చూసి కుట్టుకున్నానండి. ఆ క్లాత్ని ఇక్కడ పైన పెట్టి మనము కరెక్ట్ మధ్యలో సెంటర్ పాయింట్ చూసుకొని ఇలా పెట్టుకొని చూసుకొని కుట్టుకోవాలండి.
అలా కుట్టుకున్న తర్వాత అవి ఒక్కొక్కటే సింగిల్ సింగిల్ చేసి కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో పెట్టుకోవాలండి. అక్కడ హాఫ్ ఇంచే, ఎక్కువ దూరం వద్దు, మళ్ళీ ఇంకా దగ్గరున్నా బాగుంటాయి కానీ మనకి మళ్ళీ అంత దగ్గరున్నా కూడా అవి ఒక దాంట్లో ఒకటి ఇరికిచ్చినట్లు ఉంటాయి. అందుకని ఇలా సింపుల్గా హాఫ్ ఇంచ్ దూరంతో కుట్టుకున్నామంటే చాలా నీట్గా బాగుంటుందండి. ఇంక ఈ లేస్ వచ్చి మళ్ళీ పై వైపు అతికించుకుంటున్నానండి, ఎందుకంటే గ్రాండ్గా లుక్ బాగుంటుందని చెప్పి. ఆడవాళ్ళకి కంపల్సరీ ఏదో ఒక పని ఉండాలండి. ఎప్పుడు మనం ఖాళీగా ఉండకూడదు. ప్రతి ఒక్కదానికి ఇంట్లో మగవాళ్ళని అడిగి వాళ్ళ మీద ఆధారపడాలంటే అది కుదరని పని. మన చేతుల్లో అంటూ ఒక చిన్నదో పెద్దదో ఒక చిన్న పని ఉంటే మనకి ఎప్పటికీ మనకు కావాల్సినదనే కాదు, ఇంట్లో ఖర్చులకనే కాదు, ఏ దానికైనా కానీ మగవాళ్ళని ప్రతిదానికి అడగాల్సిన అవసరం ఉండదండి. ఓకే అండి, ఇంక ఇలా పైన సైడ్ పెట్టుకుంటున్నానండి. ఈ లేస్ వచ్చి మొగ్గలు లేస్ ఇది కూడా బాగా లుక్ వస్తుందని చెప్పి ఇలా పెట్టుకున్నాను. ఈ సెంటర్ పాయింట్ దగ్గర కొంచెం మడిచి కుట్టుకున్నామంటే షేప్ బాగా వస్తుందండి. ఇంకా దాంట్లోకి ఒక చెంప పిన్ని అంటాను చూడండి, మామూలు పిన్ని తీసుకొని ఇలా దూర్చుకోవడమే అండి. లాడీ లేస్ని ఇలా దూర్చుకొని దాంట్లోకి ఇలా దూర్చుకొని ఈ పక్క సైడ్ ఆ పక్క సైడ్ రెండు సైడ్లు వేరు వేరే దాంతో దూర్చుకోవడం అండి. మన లెంత్ బట్టి ఆడ ఒక మొగ్గ ఆడ ఒక బటన్స్ పెడతానండి నేను, ఒక ఫ్లవర్ మాదిరి చేసి బటన్స్ పెడతాను. అందుకని ఆ సైడ్ ఈ సైడ్ ఇట్లా వేసుకొని మన లెంత్ని పట్టుకొని పెట్టుకోవడమే అండి.
मुझे जग्गू दादा कहते हैं।
ఒక క్లాత్ తీసుకొని మగ్గలు పెడతానండి కింద హ్యాంగింగ్స్కి. చీర క్లాతే తీసుకుంటానండి. చీర క్లాత్ తీసుకొని దానికి ఇప్పుడు వైట్ కలర్ చీర కాబట్టి రెడ్ కలర్ది లేస్ కుడుతున్నాను హ్యాంగింగ్స్కి.
ये जोकर काम का लगता है।
హ్యాంగింగ్స్ ఇలా సింపుల్గా కుట్టుకోవడం వల్ల చాలా లుక్ వస్తాయండి. ఏదైనా కానీ మన తలకాయ ఉంది కదండి, ఆ తలకాయని పరిగెత్తించాల. మిషన్ పని అంటే, టైలర్ పని అంటే మెయిన్గా వాడాల్సిన తలకాయ అండి. తలకాయ ఎంత ఉంటే అంత ఫాస్ట్గా ముందుకు వెళ్తారు. నాకైతే కొన్నిసార్లు ఎంత ఆలోచించి ఎంత తిక్కబట్టిందనే చెప్పుకోవాలా, కానీ ఆ తర్వాత ఇంతే కదా అనిపించింది. ఇప్పుడు ఇంతే కదా అని కుడతాను. కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త ఇవి వస్తూనే ఉంటాయి. అవన్నీ మనం ట్రెండ్ ఫాలో అవ్వాలా, ట్రెండ్ సెట్ చేయాలా, అంతే కదండి. చూడండి ఇప్పుడు రెండు. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, డిజైన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో డిజైన్స్ మీకు పెడతాను. ఓకే అండి, ఉంటానండి, బాయ్. చూడండి చాలా బాగుంది. ఓకే అండి, ఉంటాను, బాయ్.